Samartha Sadguru Sainath Maharaj key జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ నాలుగు సూత్రాలు నువ్వు తెలుసుకోవాలి తల్లి, నీ జీవితాంతం నీకున్న కష్టాలకు నివారణ ఇదే అని బాబాగారు మనకు ఒక నాలుగు సూత్రాలు అందిస్తున్నారు. అవేంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. నువ్వు జీవితంలో మంచిగా ఉండాలి అంటే ఈ నాలుగు సూత్రాలు నీకు తెలియాలి. భక్తి, జ్ఞానం, కర్మ ఈ మూడు మార్గాల్లో ఏదో ఒక దాని ద్వారా పరమ పదాన్ని చేరుకోవచ్చనని చెబుతూ ఉంటుంది భగవద్గీత. ఈ ఆధునిక యుగంలో జీవనం కోసం నలుగురు పరుగులు పెట్టాల్సి ఉంటుంది. క్రమంలో పూర్తి జ్ఞానాన్ని సాధించటం కానీ భక్తిని నిలుపుకోవడం కానీ కొంచెం కష్టమైన విషయమే. కాబట్టి మిగిలిన కర్మ మార్గంలో పయనించడమే శ్రేష్టం. మనిషి యొక్క కర్మలను అనుసరించకుండా కర్మబద్ధం నుంచి విముక్తుడు కాలేడు. భౌతికంగా, మానసికంగా ఏదో ఒక పని చేయడమే కర్మ. తన ధర్మాన్ని సక్రమంగా నెరవేర్చడం కర్తవ్యం. ఏదో ఒక చే పని చేయడం అనేది కర్మ అని చెప్పుకున్నాం కదా. పరిస్థితుల ప్రాబల్యం ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తుంది. పరమాణంలో ఉంటూనే అత్యంత జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది. ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకోవాలి. అదే ఉత్తమమైన ఉపకార కర్మలే ఆచరించాలి. దైనందిన జీవితంలో ప్రతి పనిని పూర్తిగా ఆస్వాదిస్తూ చేయాలి. దీనినే మనకు ఎరుకతో కూడిన కార్యాచరణ అంటారు. నిస్వార్థమైన ఫలితం ఆశించని చర్యలే నిజమైన కర్మలు. ఇవి మనల్ని ప్రక్షాళన చేస్తూ ఉంటాయి. చేసే ప్రతి పనిలో భగవంతుడిని అర్పించడమే కర్మయోగం. నిజానికి బతుకు పోరాటం తీరిక లేని సామాన్యులు నిత్యం పూజలు, సూత్రాలు వంటివి చేయలేరు. అటువంటప్పుడు స్థానపానాదులకు భగవత్తర్పితం చేస్తే వాటిని ఆయన అభిషేకాలు, నైవేద్యాలుగా స్వీకరిస్తారు. తపస్సులు, యజ్ఞయాగాదులు, పూర్వయుగ ధర్మాలు కాలమాన పరిస్థితులకు అనుగుణంగా స్వధర్మం అనుసరించడమే ఇప్పటికీ తగినది. మనిషి తన కర్మను ధర్మ మార్గంలో చేయడమే మోక్షాకారం. దాన ధర్మాలు చేస్తూ పెద్దవారిని గౌరవించడం, కుటుంబం పట్ల బాధ్యతతో వ్యవహరించడం, భూతదయ కలిగి ఉండటం వంటి మంచి సత్కర్మలు వాటికే వస్తాయి, వాటి కిందికే వస్తాయి. అలాంటివి కూడా చేయాలి. అబద్ధపు మో అబద్ధపు మాటలు, అలాగే మోసం చేయడం, కపట బుద్ధి కలిగి ఉండటం, హింసలు చేయడం, అలాంటి వృత్తి చేసే దుష్కరణలు వాళ్ళు అసలు మంచి చెడ్డవాళ్ళు అంటారు కదా, అలా ముద్ర పడిపోద్ది. ఇవి మనిషి వ్యక్తిగత జీవితాన్నే కాకుండా సామాజిక జీవితాన్ని కూడా కలుషితం చేస్తాయి. వీటిని వదిలేయడమే మంచి ఉత్తమమైన విషయం. అలాగే మన కర్మయాగాన్ని మానసిక క్రమశిక్షణ అని అభివర్ణించారు. ఇది వ్యక్తిని బాధ్యతాయుతంగా సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతారని అంటారట. ఈ ప్రయాణంలో నాలుగు సూత్రాలను గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కర్తవ్యాన్ని మర్చిపోకూడదు. అలాగే అహంకాన్ని అహంకారాన్ని పెంచు పెంచుకోకూడదు. హృదయ వైశాల్యాన్ని పెంచుకోవాలి. బంధాలను గౌరవిస్తూ అవి సత్యము శాశ్వతము కావని గుర్తించాలి. నిష్కర్మ కర్మల వలన దుఃఖాలు బాధించవు. కర్మయోగులు ప్రతి పనిలోనూ పరమాత్మను చూడగలరు. భౌతిక బంధాల నుంచి సునాయాసనంగా విముక్తులు అయిపోతారు. ఈ సమతుల్య స్థితి కర్మపదాన్ని ఫలవంతంగా చేస్తూ క్రమంగా భక్తి జ్ఞాన మార్గాలలో కరదీపికం అవుతుంది. కాబట్టి మనం చేసే పనిని బట్టే మన కర్మలు ఉంటాయి. ఇప్పుడు మనకున్న కష్టాలకు కారణం కూడా మనం ఎప్పుడో ఒక చేసిన చెడు కర్మల వల్ల అవి అనుభవించక తప్పదు. ఎప్పుడు కూడా బిడ్డ కర్మలు అనేవి ఈ పాపాల వల్ల కర్మలు పేరుకుపోయి తర్వాత జన్మలో కుక్కై పుడతారు, నక్కై పుడతారు, ఆ జన వచ్చే జన్మలో ఇదంతా అనుభవించాలి అని మనం అపోహపడుతూ ఉంటాం. కానీ అది నిజం కాదు. ఎప్పుడు కూడా మనం చేసే చెడుకి వెంటనే ఇప్పుడు భగవంతుడు ఫలితాన్ని ఇచ్చేస్తున్నాడు అనమాట. అంటే ఆ కర్మఫలం అనుభవించేసేయాలి. ఎప్పుడో వచ్చే జన్మ వరకు వేచి ఉండేది లేదు. కాబట్టి మనం చేయవలసిందల్లా కూడా మనకు వీలైనంతగా మనం మంచి పనులు చేయడం. మంచి అంటే ఒక పనిని కర్మ అంటారు కదా, మనం చేసే ఆ కర్మ అనేది తప్పకుండా అది న్యాయంగా ధర్మంగా ఉండాలి. ఇతరులకి హానికరంగా ఉండకూడదు. ఇతరులను మనసు బాధించేదిగా ఉండకూడదు. నీ మనసుకి న్యాయం అనిపించిందా చేసేయి, అధర్మం అనిపించిందా అది ఎంత లాభం వచ్చినా అది చేయకూడదు. ఇదొక్క విషయాన్ని మనం గుర్తుంచుకుంటే ప్రతి ఒక్కరు కూడా సుఖ జీవితాన్ని అనుభవిస్తారు. ఎందువల్లంటే భగవంతుడి దగ్గర అన్నిటికీ ఒక లెక్క ఉంటుందండి. ఖచ్చితంగా భగవంతుడు ఏం చేస్తాడు, వాళ్ళ ఆలోచన తగన్న ఆలోచన విధానానికి తగ్గట్టే వాళ్ళ జీవితం కూడా డిసైడ్ చేస్తాడు. కాబట్టి మనం మన ఆలోచన అనేది మంచిగా ఇతరులకి సాయపడేలా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే భగవంతుడు కూడా మన పట్ల న్యాయమైన చూపు, ధర్మబద్ధమైన చూపు అనేది చూస్తాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క మోటివేషనల్ వీడియో కూడా మీకు మంచిగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బాబాగారి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.